హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ రాగి మాల్ట్ లేదా రాగి అంబలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో హాఫ్ వరకు వాటర్ పోసుకోవాలి. అందులో క్రిస్టల్ సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. అలాగే సూజీ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, అది సన్న రవ్వ కానీ మీడియం రవ్వ కానీ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇది మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, high to medium, medium to లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవి రాగులండి, రాగులన్నా తైదలన్నా ఒక్కటే. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే మనం రవ్వ వేసాం కదా అడుగంటిపోతుంది. ఈ తైదలు ఉన్నాయి కదా, అది మిక్సీ పట్టుకున్నాను. దీంట్లో వాటర్ వేసి ఉండలు లేకుండా ప్రాపర్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ నీళ్ళు ఇలా వేడయిన తర్వాత, మసిలిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న తైదపిండి మిశ్రమం ఉంది కదా, ఇది దీంట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మాత్రం సిమ్లోనే, ఇక్కడ నుంచి సిమ్లోనే పెట్టుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ కలిపి పెట్టుకున్న పిండిని దీంట్లో వాటర్లో యాడ్ చేసి మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ, లేదంటే పిండి కూడా వేసాం కదా అడిగి అడుగంటిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఇది బాయిలింగ్ పాయింట్కి వస్తుంది. ఇది మనం ఎలా ఐడెంటిఫై చేస్తామంటే చూడండి, చుట్టూ ఇట్లా వైట్ కలర్లో ఒక నురగలాగా వస్తుంది కదా, అలా వస్తుందంటే కుకింగ్ ప్రాసెస్ అయిపోయింది అన్నట్టు. ఒక త్రీ టైమ్స్ పొంగు రానివ్వాలి. కొంచెం ఫ్లేమ్ హై అంటూ ఇలా మసిలిన టైంలో ఫ్లేమ్ హై అంటూ మీడియం అనుకోవాలి. అలా ఒక త్రీ టైమ్స్ పొంగు వచ్చిన తర్వాత ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతేనండి. దీనివల్ల మనకు ఒంటికి చాలా చలువ చేస్తుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అయితే ఈ అంబలిలో కొంచెం పుట్నాలు వేసుకొని తాగొచ్చు, బాగుంటుంది. మామిడి పండు ఉంటే మామిడి పండు తింటూ కూడా తాగుతారు. కాకపోతే చల్లయిన తర్వాతే తాగాలి, వేడిగా ఉన్నప్పుడు కాదు. Bye, will meet in the next video. మన అంబలి రెడీ అయిపోయింది. Bye bye.